కొంచెం నిలబడి నిలబడి. నన్ను నొక్కుని వస్తాడు.
నీవు అంత మనిషి
ఇది జరగ.
బ్రదర్. హలో, ఎన్ని పళ్ళు ఇవి? నీవే? ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు?
నాలుగు ఉంది, అవతల ఆరు ఉంది.
ఫ్రెండ్స్, ఇది నాలుగు పళ్ళ కోడనంట, అవతలదేమో ఆరు పళ్ళల్లో ఉందంట. ఏ ఊరు మనది?
గట్టు మార్చారు.
మాచర్ల గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత రేటు ఇప్పుడు ఇవి?
ఒకటి తొంభై చెప్పినాం.
జర జర ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినారు?
ఒకటి అరవైకి అడిగినాం.
ఒకటి అరవై అడుగుతున్నారు. మరి మీరెంతలో ఉన్నారు?
ఒకటి ఎనభై ఐదు కట్టి ఇడతాం.
ఒకటి ఎనభై, one lakh eighty five thousand అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి బాగోతాయి పని ఇట్లా పొడుచుకొని తన్నుకో అని ఉందా? రెండు పక్కలు అవుతా, టూ సైడ్ పోతాయట. ఎవరికైనా అవసరం ఉంటే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Double eight nine seven four five one three two five. Friends, నాలుగు ఆరు పళ్ళ కోడలు, మాచర్ల గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకపోతే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.